Welcome to roundup T V. ఈ మేక చూడండి ఎంత డిఫరెంట్గా ఉందో. hyderabad as rao nagar సమీపంలోని radhika theatre నుంచి మౌలాలికి వెళ్లే దారిలో అందరినీ అట్రాక్ట్ చేస్తోంది. పొడవైన చెవులు, చిలుక ముక్కు లాంటి ముఖం, భారీ శరీరం ఇవన్నీ చూసేవారిని విశేషంగా ఆకట్టుకుంటున్నాయి. కొందరైతే ఆగి మరీ ఈ మేకను ఆశ్చర్యంగా చూస్తున్నారు, ఫోటోలను తీసుకుంటూ మురిసిపోతున్నారు. రాధికా నుంచి మౌలాలికి వెళ్లే దారిలో ఎడమ చేతి వైపు అల్మాస్ అనే mutton షాపు ఉంది. దాని బయటే ఈ పెద్ద మేక కనిపిస్తుంది. mutton షాపు వ్యాపారి సమీర్ నాలుగేళ్ల కిందట రాజస్థాన్ నుంచి దీన్ని తీసుకొచ్చాడు. దానికి ముద్దుగా షేరో అని పేరు పెట్టుకున్నాడు. రోజు లీటర్ పాలు, అరడజన్ అరటిపండ్లు, ఆపిల్స్, రకరకాల కూరగాయలు, ఆకుకూరలు, వారానికి ఒకసారి డ్రై ఫ్రూట్స్ ఇచ్చి మరీ పెంచి పెద్ద చేశాడు. ఇంకేముంది, షేరో అనే మేక ఇంత పెద్దగా పెరిగింది. mutton షాప్కు వచ్చే వాళ్లతో పాటు దారిన పోయే వాళ్ళు సైతం ఈ భారీ మేకను వింతగా చూస్తున్నారు. సమీర్ పెంచే ఈ పెద్ద మేకను కొనేందుకు చాలామంది ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. కానీ షేరోను ఇచ్చేందుకు అతడు అంగీకరించలేదు. దాన్ని అల్లాకు మొక్కుబడిగా సమర్పించేందుకు ఒప్పుకున్నానని చెబుతున్నాడు. ఎంతో పవిత్రంగా భావించి కావాల్సిన ఆహారాన్ని సమృద్ధిగా ఇస్తూ ఆ మేకను కంటికి రెప్పలా కాపాడుకుంటున్నాడు. పైగా సమీర్ ఎలా చెబితే అలా షేరో వింటుంది. అంతేకాదు, అల్మాస్ mutton షాపులో పనిచేసేవారు సైతం ఆ big goat ను ప్రేమగా చూసుకుంటారు. ఇవి జమునాపారి జాతికి చెందిన మేకలు. ఈ మేకల ముఖాలు చిలుక ముక్కులా వంకర తిరిగి ఉంటాయి. వీటి చెవులు దాదాపు ఇరవై ఐదు సెంటీమీటర్లు పైనే ఉండి పెద్దవిగా వేలాడుతూ ఉంటాయి. మనం సాధారణంగా చూసే మేకలు ఇరవై నుంచి యాభై కిలోల వరకు ఉండొచ్చు. కానీ ఈ మేక మాత్రం దాదాపు నూట యాభై కిలోలకు పైనే ఉంది. ఈ జాతి మేకలు మామూలు మేకలతో పోలిస్తే చాలా వేగంగా పెరుగుతాయి. వీటి శరీరం బలంగా కండలు తిరిగి ఉంటుంది. jamunapari జాతి మేక ధర యాభై వేల రూపాయల నుంచి రెండు లక్షల రూపాయల వరకు ఉంటుంది. ఈ మేకల మాంసానికి చాలా డిమాండ్ ఉంది. వీటి పాలు చాలా కాస్ట్లీ అండ్ హెల్తీ. ఒక మేక రెండు నుంచి నాలుగు లీటర్ల పాలు ఇస్తుంది. అంటే ఒక మేక ద్వారా రోజుకు మూడు వందల రూపాయలకు పైగా సంపాదన వస్తుందన్నమాట. ఇండోనేషియాలో ఇత్వా అనే ప్రాంతం jamunapari మేకలకు ప్రసిద్ధి. తర్వాత మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, రాజస్థాన్ రాష్ట్రాలు అక్కడి నుంచి ఈ జాతి మేకలను దిగుమతి చేసుకున్నాయి.
ఒక్క మేక ద్వారా సంవత్సరానికి లక్ష రూపాయలు సంపాదించవచ్చు. జమునాపారి మేక సంవత్సరంలోపే ముప్పై ఐదు కేజీల నుండి నలభై ఐదు కేజీల వరకు పెరుగుతుంది. అంటే ఈ మేకలను పెంచుకుంటే తక్కువ సమయంలోనే ఎక్కువ ఆదాయం సంపాదించవచ్చు. bakrid సమయంలో ఇలాంటి మేకలకు మంచి డిమాండ్ ఉంది. ధర కూడా ఎక్కువగానే ఉంటుంది. అయినా లెక్క చేయకుండా కొనేవారు లేకపోలేదు. ఒకవేళ మీరు hyderabad లో ఉంటే as rao nagar వెళ్ళినప్పుడు ఈ మేకను చూసేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం please watch and subscribe Roundup T V. Thank you.